Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి juttu Kodi curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా చేసే ఈ కర్రీ చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ juttu Kodi curry ప్రాసెస్ని చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకొని 1 to 2 table spoon of ఆయిల్ని వేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం నేను కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఆయిల్ హీట్ అయ్యాక బగారా ఆకుని వేసేసుకోవాలి. నెక్స్ట్ 4-5 లవంగాలని వేసేసుకోవాలి. 2 లేదా 3 ఇలాచీస్ని వేసుకోవాలి. 2-3 దాల్చిన చెక్క వేసుకోవాలి. నెక్స్ట్ సాజీరా వేసేసుకోవాలి. అవి కాస్త ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాక ముందుగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చీస్ని వేసుకోవాలి. నెక్స్ట్ 1 or 2 ఆనియన్స్ని వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే half table spoon of salt వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త పుదీనాని యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కొత్తిమీర కాడల్ని వేసుకోవాలి. దాన్ని ఆయిల్లో ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ half table spoon of పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ప్రాపర్గా సాల్ట్ ఇంకా లెమన్తో వాష్ చేసుకొని పెట్టుకున్న juttu Kodi కర్రీని వేసేసుకోవాలి. ఆయిల్లో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకోండి. మనకి ఆయిల్లో చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఒకసారి పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకుందాం. Next 3 to 4 tablespoon of మిర్చి పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. మరో 5 మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి కాస్త వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను 1 to 2 glass of వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కుక్కర్ పైన మూత పెట్టేసి ఎగ్జాక్ట్గా 7 to 8 whistles వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి. 7 to 8 whistles వచ్చాక ముందుగా కుక్కర్కి ఉన్న విజిల్ సౌండ్ పోయేలాగా ఇలా పట్టుకారుతో పైకి పట్టుకోవాలి. ఇప్పుడు మెల్లిగా కుక్కర్కి ఉన్న క్యాప్ ఓపెన్ చేసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మన juttu Kodi curry అనేది రెడీ అయిపోయినట్టే. సో మీకు కనుక ఒకవేళ ఇలా జ్యూసీ జ్యూసీగా సూప్గా కావాలనుకుంటే ఇలా ఉంచేసేయచ్చు, లేదా మీకు గ్రేవీలా కావాలనుకుంటే ఇంకాస్త లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో పెట్టేసి కుక్కర్ క్యాప్ పెట్టకుండా బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో రుచికరమైన juttu Kodi curry రెడీ అయిపోయినట్టే. సో చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో కుక్కర్లో juttu Kodi curry ఎలా చేయాలో. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.